హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఇవాళ అయితే నేను గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు వీడియో కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడైతే నేను పిండి అయితే తడిపేస్తున్నాను అనమాట. బాల్స్ అయితే ప్రిపేర్ చేయడానికి ఇక్కడ పిండిని అయితే తడిపేస్తున్నాను నేను. సో ఇలా ఇక్కడ వీడియోలో చూస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఒక 30 to 40 minutes అలా పక్కకు పెట్టేశాను. దాని తర్వాత ఇలా బాల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి చాలా సాఫ్ట్గా, పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. సో ఒకసారి చూస్తున్నాను చూడండి, నేను ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బాల్స్ అనేవి మీకు పగుళ్ళు అనేవి లేకుండా చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయన్నమాట. సో ఇలా పిండి మొత్తాన్ని ఇలా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ప్రిపేర్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ అయితే వేసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే బాగా కాగనివ్వండి. సో అంతలోపు నేను షుగర్ సిరప్ గురించి షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. సో దానికి తగ్గట్టుగానే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేవి నేను షుగర్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట, మనకి పాకం కోసం అనమాట ఇది వచ్చేసి. సో వాటర్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసేయండి. సో ఇది అనేది షుగర్ అనేది బాగా కరిగి మనకు కొంచెం పాకంలాగా తయారవుతుందన్నమాట. సో నేను ఎలా అనేది నేను చూపిస్తాను ఇక్కడ చూడండి. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేయండి, షుగర్ అనేది కరిగిపోతుంది మనకి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో షుగర్ అంతా కరిగిపోయి మనకి ఇలా రెడీ అవుతుంది కదా. సో ఇప్పుడైతే మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత సో ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అయితే అందులో వేసేసి ఫ్రై అయితే చేసేసుకోండి. సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ని అడ్జస్ట్ చేసుకొని సో అందులో వేసి బాగా అయితే వేయించాలన్నమాట. సో హైలో పెట్టేస్తే చాలా ఫాస్ట్గా అయితే పైన అయితే వేగిపోతాయి, కానీ లోపలైతే పిండి పిండిగా అలానే ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం మంచిగా వేయించుకోవాల్సి ఉంటుంది. సో అన్నీ వేసేసి ఇలా బాగా ఫ్రై అయితే చేసేసుకోండి. ఆయిల్లో చేసేసి తీసి పక్కకు పెట్టేసుకోండి. సో ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ ఉంటుంది కదా, సో ఈ బాల్స్ అనేవి అందులో వేసేసుకుంటే మనకి గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయినట్టే అండి. కాకపోతే ఈ షుగర్ సిరప్లో ఇవి బాగా నాని మెత్తగా అవుతేనే మనకి మంచిగా ఉంటుందన్నమాట.
ఒక 2-3 అవర్స్ అయితే అలాగే పెట్టేసేయండి. సో ఇవనేవి కొంచెం సాఫ్ట్గా అయితే తయారవుతాయి. ఆ తర్వాత అయితే మనం తినొచ్చు అనమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.